ధర్మం అంటే ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ చేసిన పని కూడా మొత్తం కూడా అన్ని కూడా ధర్మబద్ధంగా ఉండాలి, శాస్త్రబద్ధంగా ఉండాలి.
శాస్ శాస్త్రబద్ధంగా
అందుకోసమని మళ్ళీ నేను పక్క వెళ్తాను అనుకోకండి. భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ మళ్ళీ అదే స్వరూపం కృష్ణుడుగా వచ్చినప్పుడు అక్కడ కూడా మనకు చెప్పబడే విషయం ఏంటంటే, నీవు చేసే ప్రతి కర్మ, నేను కామం అన్నాను, అది కర్మ కింద మార్చారు.
స్వధర్మం.
ఇక్కడ కర్మలు చేసేప్పుడు మూడు రకాల విషయాలు మీరు కనుక పాటిస్తే అది కర్మ కాకుండా యజ్ఞంగా మారుతుంది అని భగవద్గీత చెప్పాడు. ఏమిటి మూడు అంటే, ఒకటి మొదట చేసేటండి పని ఏదైనా సరే అది ధర్మబద్ధంగాను శాస్త్రబద్ధంగా ఉండాలి. అంటే నువ్వు ఏ పని చేస్తున్నా అది శాస్త్రం ఒప్పుకుంటుందా లేదా అవి తెలుసుకో. ముందు తెలుసుకుని అప్పుడు చేయి.